ఈనాడు రాష్ట్రంలో రహదారులు శరవేగంతో అభివృద్ధి చెందుతున్నాయి. నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం. మీరు గతంలో 2019 నుంచి 2024 వరకు తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రోడ్ల మరామతులు కూడా చేయించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలోకి రాష్ట్రాన్ని తీసుకుపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసినటువంటి ప్రతి కార్యక్రమం కొని కూడా రాష్ట్ర ప్రజలను హింసించేదిగా ఉంది. ఎలా హింసించేదిగా ఉంది? గడిచిన 5 ఏళ్లలో జగన్ పాలనలో రోడ్లు సరిగా లేక 1,15,000 రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఆ రోడ్డు ప్రమాదాల వల్ల 43,000 మంది విలువైనటువంటి మానవ ప్రాణాలను కోల్పోవటం జరిగింది. అది అతని పాలనలో జరిగినటువంటి హింస. ప్రతి విధంగా ప్రతి కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రజానీకాన్ని హింసించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ హింసలో పాలైపోయి లక్షలాది కుటుంబాల్లో తీవ్రమైనటువంటి విషాదం మిగిల్చింది. ఎంత బాధాకరం అండి. అలాగే 500 కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు చేసిన 10 కోట్లు కూడా ఖర్చు చేయలేనటువంటి పరిస్థితి, దుర్భరమైనటువంటి పరిస్థితి జగన్ రెడ్డి పాలనలో జరిగింది. అంటే ఈ సొమ్మంతా కేటాయింపులు జరగటం, కావలసినటువంటి అవసరాల కోసం ప్రజలు ఖర్చు పెట్టకపోవటం, దాన్ని తాబేదారుల ద్వారా తన ఇంటికి మళ్లించుకోవటం దైనందిన కార్యక్రమంగా తను తన తాబేదారులైనటువంటి వ్యక్తులు చేపట్టినటువంటి కార్యక్రమంగా నేను ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రతి దాన్ని ధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి టైంలో. సుమారు 30,000 కిలోమీటర్లు రహదారులు రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్నా పట్టించుకోలేదు. పరాయి రాష్ట్రం నుంచి ఎవడైనా ఆంధ్రప్రదేశ్కి రావాలంటే ఆ రోడ్ల అని చెప్పి ఈ వ్యాపారం ఇక్కడ చేయలేకపోతే మనం ఇంకో రాష్ట్రంలో చేసుకుందాం అనుకుని చెప్పి అనేక మంది వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు కూడా బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కేవలం రోడ్ల నిర్మాణం సరిగా లేక అతుకుల గతుకుల రోడ్లతో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క బతుకులను గుంతలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 2024లో అధికారంలోకి వచ్చి రాగానే గుంతలమయమైపోయిన రెండు రోడ్లన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయటానికి చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు శ్రీకారం చుట్టారని తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే రాష్ట్ర ప్రజానీకం ఒకసారి ఆలోచించండి. రాబోయేటటువంటి రోజుల్లో ఒక నందనవనంలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉంచుకోవాలనుకున్నప్పుడు ఈ దుష్టుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీలను కానీ వ్యక్తులు కానీ ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ వారిని అడ్డుకోవలసినటువంటి అవసరం ప్రజలుగా మీకున్నది. అడ్డుకున్నటువంటి వ్యక్తుల్ని ముందుకు రానియకుండా తుంగలో తొక్కవలసినటువంటి అవసరం ప్రజలైనటువంటి మీ చేతుల్లో ఉంది. ఈ రోడ్ల విషయం, ఇవాళ నేను రోడ్ల విషయం మాట్లాడుతున్నా. గతంలో లిక్కర్ విషయంలో అలాగే జరిగింది. గతంలో అనేక అనేక విషయాల్లో మెడికల్ వ్యవస్థ విషయంలోనూ అలాగే జరిగింది. ఏ వ్యవస్థలోనూ కూడా ఫండ్స్ అలాట్ చేయటం, ఆ ఫండ్స్ను దొడ్డిదారిన తన ఇంటికి తీసుకుపోవటమే జగన్మోహన్ రెడ్డి కేవలం చేశాడు. అభివృద్ధి గురించి ఏనాడు పట్టించుకోలేదు, పేద ప్రజల బతుకుల గురించి ఏనాడు పట్టించుకోలేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి ఏనాడు పట్టించుకోలేదు. అటువంటి దుర్మార్గపు వ్యక్తిని మనం హర్షిస్తామా? రాష్ట్ర ప్రజానీకాన్ని నేను అడుగుతున్నా. అటువంటి వ్యక్తిని నిలువరించటం మనందరి కర్తవ్యం. కాబట్టి మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటటువంటి చర్యల్లో భాగంగా పొరుగు రాష్ట్రాల నుంచి, పరాయి దేశాల నుంచి మన రాష్ట్రంలో మన గ్రామాలకు వచ్చేటటువంటి మన వ్యక్తులకు, బంధువులకు, చుట్టాలకు ఒక పండగ వాతావరణం సృష్టించేలాగా ఆంధ్రప్రదేశ్ రహదారులు ఉండాలని చెప్పేటటువంటి ఆలోచన ఆయన చేశారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నీ మరమ్మతులు చేయించి గుంతలు పూడిపించినటువంటి విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.